ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ఏడవ గ్లోబల్ కన్వెన్షన్ సెయింట్ లూయిస్ నగరంలో జూలై నాలుగు గురువారం రోజున కోలాహలంగా ప్రారంభమైంది. అమెరికా సెంటర్ కన్వెన్షన్కి వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు ఎన్ఆర్ఐ వాసవి నాయకులు, కమిటీ సభ్యులు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. అమెరికా నలుమూలల నుంచి పలువురు వాసవైట్స్ తరలి రావడంతో వేదిక ప్రాంగణం సందడిగా తయారైంది. ఎన్ఆర్ఐ విఏ అధ్యక్షులు శ్రీనివాసరావు పందిరి, convener L N Rao Chilakala, co convener Vamsi Guntur, convention secretary Phanisya Koduri, convention treasurer Shekhar Perla, president elect Ramesh Bapanapalli, general secretary Praveen Tadakamalla, treasurer Gangadhar Uppala ఆధ్వర్యంలో ఇతర బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ మరియు వివిధ కమిటీలు ఈ వేడుకకు వచ్చిన వారికి చక్కని ఆతిథ్యంతో కూడిన ఏర్పాట్లు చేశారు. వ్యాఖ్యాతలు వర్షిణి మరియు సమీర బ్యాంక్వెట్ డిన్నర్ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలికారు. వాసవిమాత జీవిత వృత్తాంతాన్ని ప్రతిబింబిస్తూ ప్రదర్శించిన దృశ్య కావ్యం అందరినీ విపరీతంగా ఆకట్టుకుంది. వివిధ రంగాల్లో సేవలందిస్తున్న పలువురు వాసవైట్స్కి అవార్డులు అందజేశారు. సినీ నటి లయ, బిగ్ బాస్ రన్నరప్ అమర్ చేతుల మీదుగా ఈ అవార్డును అందజేశారు.
కాలాగ్నిరుద్రాయ నీలకంఠ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ్.
గట్టిగా చెప్పండి, హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ్.
శంకర భగవాన్కి
జై.
హారతి పాటమ్మ.
పార్వతీ మనోహరాయ బాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ పార్వతీ మనోహరాయ బాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ.